నన్ను అడిగిండు.
ఆ
అదేంది కొడుక, నాలుగు రాజ్యాలు తిరిగి వన్న చక్కరల పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తామురా అని నేనన్నా.
ఆ ఆ
అన్నవోలే అమ్మా, నేను పెళ్లి చేసుకోనే చేసుకోను, ఒకవేళ పెళ్లి చేసుకోవాలనంటే ఆగో నేను చేసుకునే పిల్ల ఎట్లా ఉండాలి, పిల్ల ఎట్లున్నా మంచిదే గాని నా కొడుకు మన కొడుకు మైపాల మహారాజు పెళ్లి చేసుకోవన్నంటే ఆగో అవ్వయ్య కొక్క బిడ్డ ఉండన్నాట, కొడుకెత్తు ఎండి కొడుకెత్తు బంగారం పోయి అన్నాట కట్నము, ఎదురు కొల్ల కాడికి ఏడు కోట్ల రూపాయలు వస్తేనే లగ్గం ఆడతాడట, లేకపోతే మన కొడుకు పెళ్లి చేసుకోడాటనయ్యా ఓ ప్రాణనాథా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎదురు కోళ్ళ కాడ ఏడు కోట్ల కట్నం కావాలి, కొడుకెత్తు ఎండి కొడుకెత్తు బంగారం కావాలి.
కొడుకెత్తు ఎండి ఆ అవ్వయ్య కుక్క బిడ్డ కావాలన్నట్టు.
అవ్వయ్యకు ఒకటే.
ఆ అద్దురా గట్ల ఉండదురా, గట్ల లోకంలో దొరకదురా, నేను కాళ్ళు పట్టుకుంటే ఒక్కసారి కాలే తిట్లు అన్నింటి.
ఆ ఇప్పుడు నన్ను ఇప్పుడు నన్ను
చూపెట్టిన ఇట్లా
అమ్మా అన్ని నన్ను చెప్తే సరిపోదా?
నువ్వే
ఇదేనా పద్ధతి?
గుండె చేయించుకున్నారు, నా వాడు కాదు అనుకున్నా.
అంటే మంచిదంతా నాయను
ఇప్పుడు నీ ఇంట్లో ఇక్కడ దాకా నీ వాడు కాకపోతే
ఏమో ఏమో నాకు
అగో మళ్ళా ఏ
నేను కాదు కాదయ్యా, మా అన్న అనుకున్నా.
అన్నాడా మీ అన్నంత అంటావా?
అన్న అన్న చెల్లెలంటే ఎట్లా మాట అనుకోరా?
అయితే నా పాటు గట్లా కాదు కానీ నువ్వు మీద చేసినావని నేను చదవకూడదా? ఒక ముచ్చట
ఏమనుకోకు బావా, నా మైండ్ అంటే డిస్టర్బెన్స్ అవుతాను బావా.
ఇక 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 గిట్లా అది నువ్వు కాకపోతే ఎవరు నన్ను వాళ్ళు అంటారా ఇంకా?
తగ్గించుకో.
నువ్వు వస్తే మన కొడుకు గిరిగాదు బుద్ధి కదా అని చెప్పుతావు అని నీ కొరకు చూస్తాన్నా. నీ పెద్ద నోటి చెప్తే నువ్వు అంటే కొడుకు భయం బాగా.
ఏ భయం కాదు, గజ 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 అనకాల కొడుకు నువ్వు అనకాలే కొడుకు అనకాలే.
నేనా కొడుకు అనుకుంటా, నువ్వు ఎంత అనిపించుకున్నా నా
ఆ ఏంటి
నా చేతి కిందో అని నేను అంటన్నా.
అంతే మొగోంది ఎన్నటికున్నా అడక తినే బుద్ధి ఆడదాన్ని పెట్టుకునే పెట్టుకొని తినే.
అంతే అంతే.
ఆ సరే ఇప్పుడు నేను కొడుకు దగ్గరికి పోతా, నువ్వు బాధపడకు, నువ్వు నవ్వు.
అడుగు అడుగు. నిన్న మొన్నటి వల్ల కాదు మన కొడుకు ఎట్లా అయింది తెలుసా? నీకన్నా ఏడిమ్మలు ఎక్కువ అయింది.
అయ్యో నిన్న మొన్న ఇవాళ ఒక్కనాడే తింటావు అంతే
హాస్టల్లో తిండి వాటిని పోరని గట్టిగా అయిండు. నువ్వు మెల్లగా మాట్లాడతావు, లేచలేవలేక ఓ బుద్ధు బుద్ధుతివా, నువ్వు అట్టిగా ముసలకు కూడా పిత్తున్నట్టున్నావు. నువ్వు అట్టిగానే తెర్రవుతావు, కొంచెం చూసుకుంటావో.
అంతే చూసుకుంటేనే పోతాయి.
ఆ పిలు
ఆ కొడకా మైపాల రాజా
డాడీ వందనం వందనం వందనం.
అవే చూడు.
గజ్జ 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 గజ్జలు ఆడాలి
బాబు వందనం.
అనుకో నా కొడుసేపు.
డాడీ
కొడక మైపాల రాజా,
ఏంటి నన్ను ఎందుకో పిలిచినవు?
ఎందుకు విలుసుడు కాదు, నువ్వు అమ్మతో ఏం చెప్పినవురా?
అవ్వతోటి నేనేం చెప్తానే, అబ్బాయి నీకు ఎదురు చెప్పటన్నా నేను.
మీరు నిన్ను చూస్తలేకు ఒక్కనాడు కత్తాంది.
ఏందిరా
ఏంటిరా?
మీరు ఇద్దరు మీ ముగ్గురు ఒక్కటే ఫ్యామిలీ.
మా ముగ్గురు మా ముగ్గురు
ముగ్గురు ఒకటే ఒకటే పాడాలి. ఎందుకు?
కనబడతలే ఎవరో మా ఫ్యామిలీ. నా కొడుకు
అవి కాదురా మోకాలు గాడిది.
మా మా ఫ్యామిలీ ఫోటో చూడలేదు నువ్వు ఎప్పుడు?
నువ్వు ఎప్పుడు నువ్వు లేదురా.
ఇస్తుంటారా నీ అవ్వో తీరు, అయ్యో తీరు, కొడుకో తీరు, ఏం ఫ్యామిలీ రా
అరే పిచ్చి గాడిది, నాది మేనమామ పోయి కదా.
నీదా? నీ పిల్లలు ఎవరో పోలికో నీది నాడెక్కడున్నాడు?
వాళ్ళ మేనమామది, నాది మామయ్య మామది.
అయితే
లేకపోతే పోయిండ్రా, లేకపోతే పోయిండ్రా.
సరే మరి నన్ను ఎందుకు అడిగినావంటే, మా తల్లి కాంతమణి దేవి ఏమన్నది, కొడుకా మైపాల రాజా లగ్గం చేసుకోమంటే నా ఎత్తు ఎండి నా ఎత్తు బంగారం అమ్మాయి ఒక్కగాను ఒక్క బిడ్డ ఎదురుకోవడానికి ఏడు కోట్ల రూపాయల కట్నం పోయాలే, పిల్ల ఎట్టున్న మంచిదే, అత్త మామ గట్టిగుండనని నేను అన్నా.
ఇట్లా అనుడు పద్ధత.
పద్ధతి కాదు, నాకు అటువంటి పిల్లే కావాలి.
రే మైపాల రాజా, నేను నడుచుకున్నట్టే ఉంటే తెల్లారేసరికి అందమైన ఆడపిల్ల తీసుకొచ్చి పెళ్లి చేస్తాను.
ఎవరు?
నేను
నాకు అందమైన ఆడపిల్ల అద్దు, నాకు అటువంటి పిల్లలైతేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను పెళ్లి చేసుకోను, పేరంటం చేసుకోను.
నేను వద్దు అంటన్నా అందమైన పిల్ల తీసుకొ
నువ్వు ఎన్ని చెప్పినా కానీ ఓ నాయనో, నువ్వు ఎన్ని చెప్పినా కానీ ఓ నాయనో, నేను నీ మాట వినాలేనే ఓ నాయనో, నేను నీ మాట వినాలేనే ఓ నాయనా, నేను అటువంటి ఓ నాయనో, నేను పెళ్లి చేసుకుంటావో నాయనో. ఎన్ని చెప్పినా కానీ నీ మాట నేను వినేటోడిని కాదు. నాకు అటువంటి పిల్లే కావాలి, నా ఎత్తు ఎండి పోయాలి, నా ఎత్తు బంగారం పెట్టాలి. ఎదుర్కోళ్ళ కాడికి ఏడు కోట్ల రూపాయల డబ్బు, డబ్బుల పుట్టిన డబ్బుల పెరిగిన నా పేరే మైపాలరాజు. నాకు అటువంటి పిల్ల అయితే నేను చేసుకుంటా, లేకపోతే నాకు పెళ్ళి పేరు కాదు.
కొడకా మైపాల రాజా, ఈ ముచ్చట నేను బయటికి చెప్పిందంటే నువ్వే అన్నా అయ్య కొడుకును లోకం మీద ఎవరన్నా కన్నరా కనలేదా? కన్ని కోట రూపాయలు ఇచ్చే ఆడపిల్ల ఉంటదా? అబ్బాయ్యకు ఒక బిడ్డ కావాలంటే దొరుకుతుందా? అని లోకుడు కాకులాయి నా కొడుకు, లోకుడు కాకులాయి నా కొడుకు.
ఇక పేర్నాల పెడతారు రా మైపాల. నేను కన్న తండ్రి నీరా నా కొడుకు, దండ వల్ల నీకు పెడతా నా కొడుక,
నేను వినా
దండ వల్ల నీకు పెడతా నా కొడుక, నువ్వు నా మాట వినురా నా కొడుక, ఇక నా మాట వినారోరి నా కొడుకు. కొడకా మైపాల రాజా, నేను ఈ ముచ్చట వంట పోయి నేను ఎవరికి చెప్పాల కొడక? ఎదురు కోళ్ళ కాడ ఏడు కోట్ల రూపాయల కట్టమంటే ఇక ఎవరు పోతారు రా నా కొడుక,
ఎవరు వద్దరురా నా కొడుకా,
ఎవరు పోతారు రా నా కొడుక,
ఎవరు వద్దరురా నా కొడుకా,
ఇక వద్దు వద్దు కన్న కొడుక నా కొడుక.
వద్దు వద్దు కన్న కొడుకా నా కొడుకా.
ఎన్ని చెప్పినా నీ మాట కాదు, ప్రతివారు నీ పునరకిత్తు నాకెరికే. మర్యాద కొట్టి అటువంటి సంబంధం తెచ్చి చేతను చెయ్యర్రి, లేకపోతే నిన్ను నరుకుతా, అవ్వను నరుకుతా, ఇక ఎనుకోళ్ళు ఇద్దరు నరుకుతా. ఇప్పుడు మా అవ్వయ్య వెనక మీరేం చేస్తారు? ఇక
మీరు గంగలవారు చెప్పవారు మేమన్నారా?
పిల్ల పోరగల్ల గల్లోళ్ళు
మీ ఫ్యామిలీ చూస్తే నాకు డౌట్ వచ్చింది. మనిషికో తీరు మరి కూరగాయలు ఎత్తుకుపోతా.
మర్యాద కొద్దీ నాకు అటువంటి సంబంధం ఎత్తనే తెచ్చి చేయర్రి, లేకపోతే నాకు పెళ్ళొద్దు పేరంటవద్దు, అటువంటి వాళ్ళు ఎందుకు అన్నారు నన్ను? నాకు ఆలోచన ఎట్లా వచ్చింది?
నువ్వే ఉన్నా ఎవరి పోతుంది?
నాకు కావాలే నడువు, నేను అస్సలికైనా నీ అవ్వకు నీ అయ్య కూడా భయపడ పో.
వినవారు నా మాట? వాళ్ళు ఎక్కడున్నారా వాళ్ళకు భయపడతా, వాళ్ళు ఎన్నడో పని. బామా ఓ కాంతామంటే
ఓ ఓ ఏంది
ఏ మళ్ళా ఏంటి కాదు, ఇదంతా నువ్వే చేసినవే,
ఏమైంది? నేను చేసినా నేనేం చేసిన?
ఇదంతా నువ్వే చేసినావు. నీ అమ్మవాడు ఐదు అడుగుతే పది రూపాయలు ఇచ్చింది,
పొలగాడు అడుగుతాడని
ఆడు యాభై అడుగుతాడు ఐదు వందలు ఇచ్చింది.
నువ్వు అన్న అక్కడి జేబులకెళ్ళి తీసేయి.
నాకేమో ఒక గుడ్డు పెట్టి రెండు గుడ్డు పెట్టి కోడి గుడ్డు ఉడకబెట్టి పెట్టిందిరా.
ఏ గుడ్డురా నీకు లేవా? ఏ రెండు
ఏంటి
నాదొకటి
నాతో నాలో గుడ్డు నువ్వే తింటి కాదే నా గట్ల.
ఏదైనా సిరసావని
అయితే ఇదంతా నువ్వు చేసిన కావాలి.
నేనేదో పుస్తున్నా పొలగాడు ఒక్కడాని గౌరంగా చదువుకున్నా వీడు పైసా పైసా అని గట్ల పోతాడని నేను అనుకోకపోయి ఇక వాడు పైసా వల్ల పడ్డాడు. ఏమున్నా పైసా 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 పైసా.
అలవాటు చేసినా పెట్టారు. ఇంకేం
ఇగో అలవాటు చేసిన విడిచిపెట్టావు. ఒక మాట చెప్తా, ఒక ఉపాయం పొందుతా.
ఏంది
ఏం ఉపాయం అయితే దగ్గర దగ్గర రాలే.
చెవులో చెప్పుకోరు.
ఏం ఉపాయం అంటే నిన్ను ఒకసారి
ఏంది ఇదేనా ఉపాయం? నన్నెందుకు కొట్టుడు?
ఉట్టుత్తగానే మెల్ల కొడతగా నువ్వు గట్టి ఏడవరా
ఆ ఏడిసి
బాయిల పడతారా నువ్వు.
ఆ ఎందుకు కొడుక నువ్వు పెళ్లి చేసుకోకపోతే?
పెళ్ళి
ఇక నువ్వు మేము తెచ్చిన పిల్లల్ని చేసుకున్నంత నువ్వు కొడుక,
మీ అయ్య
ఆ
ఇక మేము పట్టుకునేందుకు నీ అయ్యా నన్ను కొడతాడు, ఇక
కొడతాను, మీ అయ్య
ఆ ఆ నీ పోవాలనా అంటే బాయిలో ఆవిడేనా?
నేను బాయిల పడి సత్తా అన్ను ఊరుకు. అంటే అలాగే నువ్వు ఇంకా అన్నవాటే మళ్ళా నాకు పెద్ద గండం నేనే తోపిన నాకు ఊళ్ళో అందరు మళ్ళా.
ఆ, అంతేనా? ఆ, అయితే
ఇక నువ్వు బాయిల పడదాకా వేయడం అనుకో, ఇక బాధకు పొడగాచి నా వెనుక చచ్చిపోవాలని ఆయన పొడగాచి వెళ్ళిపోతున్నాడు.
ఆ, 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 ఇప్పుడు నన్ను కొడతావా? ఎక్కడ కొట్టకపోతే మరి ఎట్లా కొడతావు?
ఎట్లా కొడుతున్నావు నాకు
ఏదో
అట్లా కాదు కానీ కొడితే కొడుతుంది కానీ జర మెల్ల కొట్టు.
నిన్ను ఎప్పుడన్నా అంటే నేను కొట్టగలకపోతే
కాదు కొట్టలే కానీ నువ్వు వార కొట్టుకొని వయసులో నీకు ఎట్లా కొట్టుడు వస్తుంది?
అలవాటు తెలుసు. అందులో
ప్రేమ
నువ్వు ఎన్నడు కొట్టకపోతుంది? గట్టిగా తెలియదా మెల్లగా తెలియదా? ఎవరు నువ్వు నీ వల్ల కొట్టుకోకు, ఇంటికాడున్నారు
నన్ను నువ్వు పెడతానే
ఏడు కట్టనురా
కొడతావా?
కొడతా
నువ్వు ఎట్లా ఎలా ఇట్లే వస్తావా? ఇట్లా
ఇట్లా అత్త నువ్వు ఇట్లా ఎదురుకురా.
సరే మెల్ల మెల్ల కొట్టు, మెల్ల కొట్టు.
నేను కొడతా, నేను కట్టి కొడుతున్నా, నేను కట్టి కొడతా.
నువ్వు ఎట్లా కొట్టుకోవాలి?
అరవదేవా మహారాజా,
బాబా అయ్యో
నేను కొట్టలేదే. ఈ అరవదేవా మహారాజా
కొడకా నువ్వు ఏమంటే నేను బతకను, మీ అయ్య నన్ను కొట్టి చంపుతాడు. నేను బాయిలో పడతా, బాయిలో పడా బాయి ఏ బాయిలో ఎక్కడ
నీ మొగుడు కొడితే నువ్వు పోయి బాయిలో పడాలి. నా దగ్గర ఎందుకు వస్తానే తిప్పాలి.
నవ్వా చూసినావా? సైని సైని.
అవ్వను కొట్టినవా?
కొట్టిండ్రా నా మాట అటు పోతే అది దేకనే అంటే నువ్వు దేకు.
అవ్వను కొట్టినవా?
కొట్టినా
కొట్టేంత మొగోనివైనవా?
అగదూడు ఈ మాట కూడా
గుండెని వేగున్న కన్నా తల్లి నా తల్లిని కొట్టినవా?
కొట్టిండ్రా.
ఏరే దుర్మార్గుడా, రామ రామన్న రాఘవ రామ రఘురామ దేవా. తండ్రి తండ్రి రెక్కలు అందుకున్నవో రామ దేవా. మారు నా అప్పను కొడతావా పోషిని కాని తండ్రిని దొరకబట్టి అనగబట్టి తొక్కి బట్టి
అయ్యో కొట్టుకుంటారా? అయ్యో కొట్టుకుంటారా? ఏమైంది? ఏంది
నేనే వార్త బాబాయ్.
ఏమైంది? నీ మీటింగ్ పెట్టి కదా, మంచి మంచి ఐడియా ఐడియా ఇంటివి కదా, మంచి మంచి ఐడియాలు ఉన్నాయి నాకే అంటివి కదా.
పిఆర్ పేరే
లేదే,
ఏమైంది? కొట్టుకుంటారా?
ఇక నా యువతం కూర్చోయింది. నేను నీ అంతకు నేనే వార్త బాయ్.
ఏమైందయ్యా? అయితే నా అవ్వను కొడతావా? నిన్ను కొట్టిండు
నా అబ్బను కొడతావారా? నన్ను పొల్లు పొల్లు నేను నిన్ను ఉత్తగానే కొట్టగా నన్ను నిన్ను ఉత్తగానే.
అంతేనా? నన్ను మెల్లగానే కొట్టినావు.
నీ కొట్టాలి.
మీ అబ్బకు నీ అయ్యకు భయపడటోని కాదు. మీ పౌరూపులేశాలు నాకెరికే, మీ పౌరూపులేశాలు మీ బద్మాశేషాలు నాకెరికే. నన్ను కన్నప్పుడు మీకు సోవి లేదా? నేను కోరుకున్న పిల్లని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయాలి. మీరు ఎన్ని చెప్పిన మీ మాట నేను వినటోని కాదు.
అని మైపాల మహారాజు ఒకే మాట మాట్లాడుతుంటే నాదా మన కొడుకు మనల కొట్టిండు, పది మంది వెళ్తే పది లోకాలకు తెలిసినట్టు మనం పది మందిని చెప్పినాము కానీ పది మంది తోటి మనం చెప్పించుకోలేదు నాదా. మన కంట్ల ఏలు పెట్టుకుంటే మన కన్నే గుడ్డ అవుతుంది, మన కడుపు ఇప్పుకుంటే మన కాళ్ళ వీణ పడుతుంది నాదా. మన కొడుకు కోరిండు పిల్లలు, మన కొడుకే పుట్టిండు కానీ కొడుకు తగ్గినట్టు అమ్మాయి దొరకకపోతుందా? ఏ పనైనా చేసి చెడాల కాని చెయ్యక ఒకనాడు ఎడరాదంటారు. పరాయి వల్ల లేదు లేదు, మంత్రి వల్ల బ్రాహ్మణుల పూట ఇచ్చేది లేదు. మనమే స్వయాన వెళ్ళిపోయి కొడుకు కోరిన పిల్ల ఎనుకులాడి కద్దామన్నారు ఈ తరాలు మొదలు. అటువంటి పిల్ల అయితేనే చేసుకుంటానన్నాడు, లేకపోతే లేదన్న వట్ట భగవంత మన కొడుకు ఒకటే మాట ఒకటే పట్టు. ఆగో అటువంటి మన కొడుకు మైపాల రాజు మనసు మారతలేదు నాదా, ఇక మనం వెళ్ళిపోదామని భార్య భర్తలు తన కచ్చిన కన్నీరు వల్ల మనసులో తల వంచుకొని మన కొడుకు కోరిన పిల్ల ఎల్ల లోకంలోన పుట్టి ఉండవచ్చు, నాద పెరిగి ఉండవచ్చు, వెళ్ళిపోదామా అని భార్య భర్తలు తానం చేసి సాలయంత ధనం పట్టుకొని ఆ కొడుకు మైపాల మహారాజుకు పిల్ల జాడల్లా బయలు వెళ్ళిండ్రు వాళ్ళు భార్య భర్తలైనా. వాడవాడాలెళ్ళినారు వారి మేడాలో అయమ్మ, వాడవాడాలెళ్ళినారు భోగవాడాలెళ్ళినారు భోగి మామిడిలోనయ్య, భోగవాడాలెళ్ళినారు. తల్లిదండ్రుల మాట వినని కొడుకులెందుకు రారయ్యా,
తల్లిదండ్రుల మాట వినని
బిడ్డలెందుకు రారయ్యా, తల్లిదండ్రుల మాట వినని. అత్తమామ సేవయ్యని
కోడలెందుకు రోరయ్యా సేవయ్యని
అత్తమామ సేవయ్యని కోడలెందుకు రారయ్యా,
అత్తమామ సేవయ్యని
గుడ్డి వానికి చేతి కద్దం
ఇచ్చి ఎందుకు రోరయ్యా గుడివానికి చేతి
ఆ ఎత్తి ఎందుకు రారయ్యా, గుడ్డి వానికి చేతి కద్దం. బండి కడితే నడవలేదు,
ఉండి ఎందుకు రోరయ్యా బండి కడితే నడవలేదు.
మరో ఇంటి మాట చెప్పని సోపతెందుకు
ఎందుకు రోరయ్యా మరో ఇంటి మాట చెప్పని
కనుసైగా తెలుసుకొని
వారి ఎందుకు రోరయ్యా కనుసైగా తెలుసుకొని
ఓ దేవా నీ నామ,
మరో
ఓ దేవా నీ నామ. తూర్పు భాగం భార్య భర్తలు వెళ్ళిపోయి తూర్పు భాగాన అయ్యలారా మీ ఊళ్ళో పిల్ల ఉన్నదా మా కొడుకు మైపాల మహారాజుకు అంటే మా ఊళ్ళో రాళ్ళ పిల్లలు ఎంతో మంది ఉన్నారు. అంటే అయ్యలార నా కొడుకు పెళ్లి చేసుకోవాలనంటే అవ్వయ్య కొత్త బిడ్డ కావాల, కొడుకు ఎత్తు ఎండు కావాలి, కొడుకు ఎంత ఎత్తున్నాడో అంత బంగారం కావాలి, ఎత్తు బంగారం లెక్క. ఎదుర్కొల్ల కాని ఏడు కోట్ల రూపాయలు పోతే ధనాక ధనవంతులు కావాలనంటే అయ్యా అటువంటి పిల్ల మాకు లేదు. పిల్లను పిల్లగాడు చూసి ఇస్తా ఇస్తారైనాక కట్నాలు ఉంటాయి గాని ముందుగాల కట్నం అంటారంటే మీ మీ సంబంధం మాకద్దంటున్నారు. ఎక్కడల్లా తిరిగినా అటువంటి పిల్లనైనా పిల్ల దొరకపాయేనే మాయమ్మ. మీద ఎండ కొట్టేనా గింజలన్నీ గాలినాది. ఏడు పొద్దున ఏడు మామల కడపల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేకపాయనా. తిరిగి తిరిగి వాళ్ళు రా వసకంతులైతరేమో. నా భార్య భర్తలిద్దరే అమ్మా. నాలుగు రాజ్యాల మీద తిరుగుతున్నారో అమ్మా. మూడు నెలల పదిహేను రోజుల కాలమైతున్నది. పిల్ల దొరికిన కాడ ఇల్లు దొరవలేదు, ఇల్లు దొరికిన కాడ పిల్ల దొరవలేదు. అంత కట్నం కావాలనంటే ఆగు అటువంటి వనగా మరి ఎక్కడ దొరకలేదు, ఎక్కడ ఏ రాజ్యాన లేదు. ఇటువంటి పిల్ల మమ్ములుంచి కాదు, అవయ్య పక్క బిడ్డ అంటే ఉన్నది. కానీ ఏడు కొట్ల ఎండి, ఏడు అటువంటి తన ఎత్తు ఎండి, తన ఎత్తు బంగారం. ఎదురుకోళ్ళ కాడికి ఏడుకెళ్ళ.